ఈరోజే భాద్రపద ఆదివారం. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు ధనాదాయం పెరుగుతుంది, ఆ గణేశుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పూర్వం ఒక చిన్న పల్లెటూరులో విజయుడు అని ఒక పేద యువకుడు ఉండేవాడు. అతనికి పొలం లేదు, డబ్బు లేదు, కానీ అసాధారణమైన ధైర్యం, మంచితనం మాత్రం ఉన్నాయి. ఒక భాద్రపద ఆదివారం ఆ ఊరిలో ఉన్న దేవాలయంలో పూజలు జరుగుతూ ఉండగా విజయుడు కూడా అక్కడికి వెళ్ళాడు. అక్కడ పూజారి ప్రజలకు భాద్రపద మాసం యొక్క విశిష్టత, ముఖ్యంగా భాద్రపద ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి, లక్ష్మీదేవిని, గణేశుణ్ణి పూజిస్తే శుభం జరుగుతుంది అని చెప్తున్నాడు. ఆ రోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి అదృష్టం వరిస్తుందని, వారి కష్టాలన్నీ తీరుతాయని పూజారి చెప్పాడు. అది విన్న విజయుడు మనసులో ఒక ఆశ మొదలైంది. అతను ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో భాద్రపద ఆదివారం రోజు వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని, గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న శ్రీ మహావిష్ణువును, సూర్యుణ్ణి పూజించాడు. నా పేదరికం పోయి ఇతరులకు సహాయం చేసే శక్తిని ప్రసాదించండి అని భగవంతుణ్ణి వేడుకున్నాడు. ఇక పూజ తర్వాత విజయుడు గుడి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఆకాశంలో నుండి ఒక గరుడ పక్షి కిందకు దిగింది. దాని రెక్కలు బంగారు రంగులో మెరుస్తున్నాయి. ఆ పక్షి విజయుడి దగ్గరకు వచ్చి, నువ్వు చాలా మంచివాడివి, నీ కష్టాలు నాకు తెలుసు, నీకు సహాయం చెయ్యాలి అనుకుంటున్నాను అని పలికింది. ఇక గరుడ పక్షి ఆ మాటలు పలకడం చూసి విజయుడు ఆశ్చర్యపోయాడు. మళ్ళీ ఆ గరుడ పక్షి ఇలా అంటుంది, నేను ఎలాగైనా నిన్ను ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్తాను, అక్కడ నీకోసం ఒక అద్భుతమైన నిధి ఉంది అని గరుడపక్షి పలికింది. ఇక విజయుడు వెంటనే గరుడపక్షి యొక్క రెక్కలపై కూర్చున్నాడు. గరుడపక్షి విజయుణ్ణి తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. వారు పర్వతాలు, అడవులు దాటి ఒక విచిత్రమైన ద్వీపానికి చేరుకున్నారు. అక్కడ బంగారు రంగులో మెరిసే చెట్లు, వజ్రాల వంటి పువ్వులు, ఆకులు ఉన్న అద్భుతమైన ప్రదేశం కనిపించింది. అప్పుడు గరుడపక్షి ఇలా చెప్పింది, ఈ ద్వీపంలో ఒక గుహ ఉంది. ఆ గుహలో బంగారు నిధి ఉంది, నువ్వు దాన్ని తీసుకురావాలి అని పక్షి చెప్పింది. అయితే ఆ గుహలోకి వెళ్ళడానికి కొన్ని సవాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరించింది. అలాగే ఆ గృహ ప్రవేశం దగ్గర ఒక రాక్షసి కాపలాగా ఉంటుందని కూడా చెప్పింది. కానీ విజయుడు భయపడకుండా గుహవైపు సాగాడు. గుహ ద్వారం దగ్గర ఒక భయంకరమైన రాక్షసి విజయుడితో ఇలా అంటుంది, నీ ధైర్యానికి మెచ్చుకున్నాను, కానీ నిధిని పొందాలి అంటే నా ప్రశ్నలకు నువ్వు తప్పనిసరిగా సమాధానం చెప్పాలి, లేకపోతే నేను నిన్ను తినేస్తాను అని రాక్షసి పలకగా దానికి విజయుడు ధైర్యంగా ప్రశ్నలు అడగమని చెప్తాడు. ఇక రాక్షసి మొదటి ప్రశ్న ఇలా అడిగింది. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది ఏది అని అడిగింది. దానికి విజయుడు ఆలోచించి, ధనం కాదు, వజ్రాలు కాదు, అత్యంత విలువైనది మంచితనం, నిజాయితీ అని సమాధానం చెప్పాడు. ఆ సమాధానానికి రాక్షసి ఎంతగానో సంతోషించింది. చాలా మంచి సమాధానమని విజయుణ్ణి మెచ్చుకుంది. ఇక రెండవ ప్రశ్న ఇలా అడిగింది. మనం దేనికి భయపడకూడదు అని అడిగింది. దానికి విజయుడు వెంటనే, మన కష్టాలకు మనం భయపడకూడదు, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని సమాధానం చెప్పాడు. దీనికి కూడా రాక్షసి ఎంతగానో సంతోషించింది. ఇక మూడవ ప్రశ్న ఇలా అడిగింది. జీవితంలో అతి గొప్ప ఆస్తి ఏది అని అడిగింది. దానికి విజయుడు సమాధానం చెప్తూ, మనం ఇతరులకు చేసే సహాయం, మన ప్రేమ, అభిమానమని చెప్పాడు. ఇక విజయుడి సమాధానాలకు మెచ్చిన రాక్షసి అతన్ని లోపలికి వెళ్ళనిచ్చింది. గుహలోపల ఒక పెద్ద నిధి ఉంది. దాని నిండా బంగారు నాణాలు, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. ఇక విజయుడు బంగారు పెట్టెను తీసుకుని తిరుగు ప్రయాణం సాగించాడు. అప్పుడు గరుడపక్షి ఇలా అంటుంది, ఓ విజయ, ఇప్పుడు నువ్వు పేదవాడివి కాదు, కానీ ఈ సంపాదన్ని నీ స్వార్థం కోసం కాకుండా ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించు అని చెప్పింది. సంతోషంగా, ఖచ్చితంగా నా సంపదను ఇతరులకు మంచికి, నా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగిస్తాను అని మాట ఇచ్చాడు విజయుడు. ఇక గరుడ పక్షి విజయుణ్ణి తన మీద ఎక్కించుకుంది. బంగారు పెట్టెను కూడా తనపై పెట్టుకుని ఆకాశంలో పర్వతాల మీదుగా తిరిగి తన గ్రామానికి చేర్చింది. ఇక విజయుడు బంగారు నిధిని తీసుకుని తన గ్రామంలో చెరువులు, పేదవారికి ఇల్లు కట్టించాడు. అందరి కష్టాలు తీర్చాడు. అతని మంచితనం, నిజాయితీ వల్ల భాద్రపద ఆదివారం అతనికి లభించిన అదృష్టాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అప్పట్నుంచి ఆ పల్లెటూరులో విజయుడు పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. కాబట్టి ఎవరైతే ఈ ఆదివారం రోజు ఈ కథను వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఒకప్పుడు ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి ఇలా అడుగుతాడు. పితామహ, పితృకార్యాలలో గొడుగులు చెప్పులు బ్రాహ్మణులకు దానం చేస్తే చెప్పలేనంత పుణ్యం కలుగుతుంది అని పెద్దలు అంటారు. మరి ఆ దాన విశేషమేమిటి? దాని గురించి చెప్పండి అని అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ధర్మరాజును నవ్వుతూ చూసి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
ఓ ధర్మరాజా, సూర్య జమదగ్ని సంవాదాన్ని నువ్వు వింటే గొడుగులకు చెప్పులకు ఎందుకంత ప్రాముఖ్యత వచ్చిందో నీకే తెలుస్తుంది. ఆ కథను చెబుతాను విను అంటూ భీష్మ పితామహుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఈ కథ మహాభారతంలోనిది. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనే తపస్సంపన్నుడు ఉండేవాడు. ఆయన భార్య రేణుకాదేవి. జమదగ్ని ఒకసారి తన భార్యతో కలిసి ఆరుబయట విలువిద్యను అభ్యసిస్తున్నాడు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాలను అందిస్తాను అంటూ రేణుకాదేవి ఆయనకు సాయంగా నిల్చుంది. ఇలా కాసేపు గడిచిన తర్వాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే భార్య కనిపించలేదు. తరువాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన రేణుకాదేవిని చూసి ఆమె ఆలస్యానికి కారణం అడిగాడు జమదగ్ని. అప్పుడు రేణుకాదేవి ఇలా చెప్పింది. సూర్యుడు తాపానికి తాళలేక తాను ఓ చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పుకొచ్చింది. అంతే, జమదగ్నికి కోపం వచ్చేసింది. తన భార్యకి తాపం కలిగించిన ఆ సూర్యుడి వేడిని అడ్డుకోవాలి అనిపించింది. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుడిని కప్పి పారేసేందుకు సిద్ధపడిపోయాడు జమదగ్ని. ఈ ప్రమాదాన్ని గ్రహించిన సూర్యుడు వెంటనే ఒక బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని చెంతకు చేరుకున్నాడు. ఇలా పలికాడు: మునివర్యా, మీలాంటి జ్ఞానులు ఆ సూర్యుడి మీద కోపగించడం సమంజసమేనా? ఆ సూర్యుడి తాపం వల్లే కదా నీరు ఆవిరై తిరిగి వర్షంగా కురుస్తుంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బతుకుతున్నాయి. అసలు ఆయన లేకుండా జీవం మనుగడ సాగించడం అసాధ్యం కదా అంటూ జమదగ్నిని శాంతింపచేసే ప్రయత్నం చేశాడు బ్రాహ్మణుడు. కాని ఎంతగా నచ్చ చెప్పినా జమదగ్ని శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనం ఇచ్చాడు. ఇలా పలికాడు: ఓ బ్రహ్మర్షి, నా వల్ల ఏదన్నా అపరాధం జరిగి ఉంటే క్షమించు. అంతేకాని నీ కోపంతో నా వెలుగుని అడ్డుకుని ఈ లోకాన్ని అంధకారంలో ముంచెత్తకు అని వేడుకున్నాడు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడే క్షమించమని కోరడంతో జమదగ్ని మనసు కరిగిపోయింది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్న తాపానికి ఉపశమనంగా గొడుగు చెప్పులను సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇచ్చాడు.
అలా గొడుగు చెప్పులను ధరించడం, వాటిని దానం ఇవ్వడం మొదలైంది. సాక్షాత్తు సూర్యదేవుడే సృజించిన వస్తువులే ఈ గొడుగు పాదుకులు. వాటిని ఆ కర్మసాక్షి చెప్పినట్లుగా సత్పురుషుడైన బ్రాహ్మణుడికి దానమిస్తే అపార పుణ్యరాశి చేకూరుతుంది అని అనడంలో అనుమానమే లేదు. అంతేకాదు, వాటి దానం వల్ల ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం కలుగుతుంది అని చెప్పాడు భీష్ముడు. ఇంకా ఇలా అన్నాడు, ధర్మరాజా, వేదవ్యాసుడు ఉపదేశించిన కొన్ని సామాన్య ధర్మాలు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇతరుల ధనానికి ఎన్నడూ ఆశపడకూడదు. ఎదుటి వ్యక్తి మనవంటి వాడే అని అనుకోవాలి. సమస్త వస్తువులు నశిస్తాయి, కానీ అనుక్షణం వాటిని గ్రహించాలి. అన్నిటి మీద ఆసక్తి అనర్థదాయకం. ప్రాణులన్నిటినీ ప్రేమించాలి, ఇతరులకు మేలు చెయ్యాలి అనే తపన అలవాటు చేసుకోవాలి. పాపాన్ని చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పి భీష్ముడు ధర్మరాజుతో ఇలా పలికాడు. ధర్మరాజా, ప్రాణాపాయ శకునాల గురించి చెబుతాను విను అంటూ మళ్ళీ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. బంగారం పూత పోసినట్లుగా ఉత్తర దిక్కున ఎవరైనా ఏ వ్యక్తి అయినా కనిపిస్తే ఆ వ్యక్తి మూడేళ్లలో మరణిస్తాడు. సూర్యుడు కాంతి విహీనంగా కనిపిస్తే రెండేళ్లకే మరణిస్తాడు. వెన్నెలలో తన నీడలో ఎక్కడైనా చిన్న రంధ్రం ఉన్నట్లుగా కనిపిస్తే అతను ఏడాదిలో మరణిస్తాడు. ఆ నీడలో తలభాగం కనిపించకపోతే ఆరు నెలలకే మరణిస్తాడు. రెండు చేతులతో రెండు చెవుల్ని మూసుకున్నప్పుడు లోపలి ధ్వని ఏమాత్రం వినిపించని పక్షంలో నెల రోజుల లోపలే మరణిస్తాడు. చెవులో ముక్కు దిగజారిపోయి దంతాలు కళ్ళు పాలిపోయినట్లుగా ఉంటే మరణం ముంగిట ఉన్నట్లే అని భీష్ముడు చెప్పగా ధర్మరాజు ఇలా పలికాడు. అవి వింటుంటే భయంగా ఉంది పితామహ అని పలికాడు. అప్పుడు భీష్ముడు ఇలా అన్నాడు, భయపడాల్సిన పనిలేదు ధర్మరాజా. ఇలాంటి శకునాలు కనిపించిన మరుక్షణమే ఏకాగ్ర దృష్టితో పరమేశ్వరుని ప్రార్థిస్తే ప్రాణానికి ఎటువంటి ప్రమాదము ఉండదు. పైగా పరమశివుని అనుగ్రహ భాగ్యం లభిస్తుంది అన్నాడు భీష్ముడు. ఇంకా ఒక కథను ఇలా చెప్పాడు. ఒకానొకసారి యుద్ధం జరుగుతున్న సమయంలో రథాలు పరుగులు తీస్తూ ఉన్నాయి. వాటికంటే వేగంగా ఒక కీటకం పరుగులు తీస్తూ రథాలను దాటిపోతూ ఉంది. దానిని వేదవ్యాసుడు గమనించాడు. అప్పుడు వ్యాసుడు కీటకాన్ని ఇలా అడిగాడు, ఎందుకంత వేగం? దానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు కీటకం ఇలా చెప్పింది. ఏం చెప్పమంటావు మునీంద్ర, ఒకదాని వెనుక ఒకటిగా రథాలు వస్తున్నాయి. రథ చక్రాల ధ్వని మారు మోగుపోతూ ఉంది. గుర్రాలను అదిలిస్తున్న వారి గొంతు మహాభయంకరంగా వినిపిస్తుంది. నాకు చాలా భయం వేస్తుంది. బతుకంటే ప్రాణికి మహా ఇష్టం, చావంటే చెప్పలేనంత దుఃఖం. ఆ దుఃఖాన్ని నేను తట్టుకోలేను. చనిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే విపరీతమైన వేగంతో పరుగులు తీస్తున్నాను. ప్రాణభీతి కంటే పరమ ఆందోళనకరం ఇంకేముంది మునీశ్వరా అని పలికింది. అప్పుడు ముని ఇలా అన్నాడు. ఓ కీటకమా, నీలాంటి జీవులకు ఇంద్రియ సుఖం ఉంటుందా? ఒకవేళ సుఖం ఉన్నా అది ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు దుఃఖంతో ఉండే నువ్వు బతికి ప్రయోజనమేమిటి? చనిపోవడమే సుఖం కదా. బాగా ఆలోచించు, నీకే అన్నీ తెలుస్తాయి అన్నాడు వ్యాసుడు. దానికి కీటకం ఇలా పలికింది. అదేమిటి మునీంద్ర అంతమాట అన్నావు? పురుగులకు ఇంద్రియ సుఖం లేదన్నట్లుగా మాట్లాడుతున్నావేమిటి? మాకు మా స్థాయిని బట్టి ఇంద్రియ సుఖాలు ఉంటాయి. వాటిని మేము కూడా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టే మాకు చావంటే భయం. నీకు ఈ సంగతులు తెలియక కాదు కదా నా చేత చెప్పించాలి అని అడిగావు, అంతేనా అని పలికింది కీటకం. అందుకు వ్యాసుడు గట్టిగా నవ్వాడు. మహాముని, నీకెందుకో నా పూర్వజన్మ వృత్తాంతం చెప్పాలని ఉంది, చెబుతాను వింటావా అంది కీటకం. దానికి మునీశ్వరుడు చెప్పు అని పలికాడు. అప్పుడు కీటకం ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మునీంద్ర విను, గత జన్మలో నేను బాగా డబ్బున్నవాడిని. అయినా ఇంకా సంపాదించాలి అనే అత్యాశతో ఇతరుల డబ్బు కూడా కాజేసేవాడిని. కోపం, పెద్దల పట్ల ప్రముఖుల పట్ల వినయాన్ని ప్రదర్శించకుండా ఎగతాళి చేసేవాడిని, తిరిగేవాడిని. కానీ నేను నా తల్లి పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండేవాడిని. నా తల్లిని కంటికి రెప్పలా కాపాడుకునేవాడిని, ప్రేమగా చూసేవాణ్ణి. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చాడు. అతను అడిగినవి అన్నీ సమకూర్చిపెట్టి దండం పెట్టాను. ఆ పుణ్యకార్య విశేషం వల్లే నాకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది. మంచి చేస్తే మంచే జరుగుతుందని నాకు అప్పుడు తెలిసింది. మహాముని, అడుగుతున్నానని ఏమీ అనుకోకపోతే పుణ్యకృత్యాల ఆచరణ విశేషాలు నాకు చెప్పు అంది కీటకం. ఈ జన్మకి ఇంతకన్నా గొప్పది లేదని నాకు అనిపిస్తుంది. దయచేసి చెప్పండి స్వామి అని వేడుకుంది.
అప్పుడు వ్యాసుడు ఇలా చెప్పాడు, ప్రత్యేకించి నీకు చెప్పాల్సింది ఏమీ లేదు. నీవు చేసిన పాపాల వల్లే నీవు పురుగుగా జన్మించావు. ఈ సంగతి నీకు కూడా బాగా తెలుసు. అలాగే చివరలో పుణ్యం చేయడం వల్ల నీకు ఈ జన్మలో పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఇది కూడా నీకు తెలిసిన విషయమే. నీ గురించి నాకు ముందే తెలుసు కాబట్టి నీతో మాట్లాడాలి అని నాకు అనిపించింది. అందుకే నేను నీతో మాట్లాడాను. నా తపశ్శక్తితో నీ కీటకత్వాన్ని తొలగిస్తాను. బాధపడకు. తపఫలానికి మించింది లేదు. మానవ జన్మను స్వీకరించి పుణ్యం చెయ్యి. అది నీకు ఎంతో శుభప్రదం. నువ్వు చేసిన పుణ్యం కారణంగానే నీకు పూర్వజన్మ జ్ఞానంతో పాటు నన్ను కూడా కలుసుకోగలిగే అదృష్టాన్ని సాధించావు. నీకు ఇక సమున్నత స్థితి లభిస్తుంది. త్వరలోనే నీవు మానవ జన్మను సాధిస్తావు. మానవ జన్మలో కూడా నీకు పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. దాంతో నీకు ధర్మ తత్పరత అలవడుతుంది అని పలికాడు వ్యాసుడు. ఆ తరువాత కీటకం వైపు చూసి శుభం భూయాత్ అని ఆశీర్వదించాడు. అప్పుడు వ్యాసుని పాదాలకు అంటింది కీటకం. అతనికి ప్రణమిల్లింది. ప్రాణత్యాగం అక్కడే చూసింది. ఆ దృశ్యాన్ని చూసి లోకంలోని ప్రాణులన్నీ అద్భుతం అని అనుకున్నాయి. వ్యాసమహర్షి ఆశీస్సులకు అనుగుణంగా మరణం తరువాత మానవుడిగా అనేక జాతుల్లో జన్మించింది ఆ కీటకం. పుణ్యకర్మలు ఆచరించి చివరికి క్షత్రియ వంశంలో వర్ధిల్లింది. తరువాత రాజు అయ్యింది. రాజు అయ్యి ఏనుగుపై కూర్చుని వేలకొలది కొమ్మిటి ఏనుగులతో, ఛత్ర చామరాలతో, రకరకాల కేతనాలతో పరుగులు తీసే పరివారంతో వ్యాస మహర్షిని మళ్లీ సందర్శించింది. అతని పాదాలకు నమస్కారం చేసి నిలబడింది. రాజు అనుకోను ఎంతగానో మెచ్చుకున్నాడు వ్యాసుడు. అభిమానంగా అక్కున చేర్చుకున్నాడు. తరువాత వ్యాసుడు ఇలా పలికాడు, రాజా, ఈ జన్మలో మునీంద్రులకే ఆశ్చర్యం కలిగించే మహనీయ తపశ్చర్యకు ఉపక్రమించు. నీవు తరువాత గోవుల కోసం కానీ బ్రాహ్మణుల కోసం కానీ యుద్ధం చేసి యుద్ధ భూమిలో మరణిస్తే పై జన్మలో బ్రాహ్మణత్వాన్ని సాధిస్తావు అన్నాడు వ్యాసుడు. చెప్పినట్లుగానే చేశాడు ఆ రాజు. తరువాత జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించాడు. పుణ్యక్షేత్రాలు ఎన్నో సందర్శించాడు. యజ్ఞయాగాలు ఎన్నో చేశాడు. లోక ఆరాధ్యుడు అయ్యాడు. మరణించిన తర్వాత స్వర్గలోకంలో దేవేంద్రుడికి మిత్రుడు అయ్యాడు. కొన్నాళ్లకు కైవల్యాన్ని అందుకున్నాడు. ధర్మరాజా, యుద్ధంలో మరణించిన బంధువులు ఏమయ్యారా అని నీవు ఆందోళన చెందుతున్నావు.
ఏ లోకాలు ప్రాప్తించాయో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు. అసలు సంగతి చెబుతాను విను. కురుక్షేత్రంలో ప్రాణాలు కోల్పోయిన వారందరూ ఉత్తమ లోకాల్నే పొందుతారు. ఈ విషయమై నీకు ఇక ఆందోళన అవసరం లేదు అని అన్నాడు భీష్మ పితామహుడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఆదివారం రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమో సూర్యాయ నమః.